అనంతపురం నగరంలో పదో తేదీన జరగబోయే సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవ బహిరంగ మహాసభకు C M Nara Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్, బీజేపీ నాయకుడు మాధవ్తో పాటు రాష్ట్రవ్యాప్తంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు హాజరుకానున్నారు. సోమవారం అనంతపురం ఈద్గా మసీదు నందు ముస్లిం సోదరులు, మత పెద్దలకు మైనార్టీ సెల్ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి సైఫుద్దీన్ ఆధ్వర్యంలో ఆత్మీయ ఆహ్వానం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం మైనార్టీలకు ఎప్పుడు అండగా ఉందని, గతంలో అనేక సంక్షేమ పథకాలను మైనార్టీలకు అందించి పెద్ద పీట వేసిన ఘనత ఘనత నారా చంద్రబాబు నాయుడుదని పేర్కొన్నారు. వైసీపీ నేతలు ఈ సూపర్ సిక్స్ పథకాలపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పద్దెనిమిదో డివిజన్ ఇన్ఛార్జ్ షేక్ కలందర్, ఎల్లనూరు రియాజుద్దీన్, మహబూబ్ బాషా, భాష తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు. గౌరవనీయులు పెద్దలు అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న నాయకత్వంలో యాదైతే పదో తారీఖు సూపర్ సిక్స్ సూపర్ హిట్ ప్రోగ్రామ్ని అనంతపురం ఎమ్మెల్యే నాయకత్వంలో జరపడం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున మా గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రావటం జరుగుతూ ఉంది అనంతపురంకి. మన అదృష్టంగా భావిస్తా ఉన్నాం ఈరోజు అనంతపురంలో. ఎందుకంటే ఇంత పెద్ద సభ, ఇంత పెద్ద ఎత్తున ఈ రోజు అనంతపురంలో ఒక పండగ వాతావరణం జరుగుతా ఉంది అనంతపురంలో కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఏమైతే హామీ ఇవ్వడం జరిగిందో ఆ హామీని అన్ని విధాలుగా అన్ని హామీలు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అమలు చేయడం జరుగుతుంది. చాలా సంతోషమైన పరిణామాన్ని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే అందులో భాగంగా ఏదైతే హామీ చంద్రబాబు నాయుడు ఇచ్చారో, పింఛన్ ఏదైతే మూడు వేలు నాలుగు వేలు పింఛన్ చేశారో అది చంద్రబాబు నాయుడు ఘనత అని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. అదే విధంగా గ్యాస్ సిలిండర్లు ఏదైతే మన సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు చెప్పారో ఆ హామీ కూడా చంద్రబాబు నాయుడు అమలు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఏదైతే తల్లికి వందనం పెద్ద ఎత్తున ఇవ్వడం జరిగింది. ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి, పది మంది ఉంటే పది మందికి, పన్నెండు మంది ఉంటే పన్నెండు మందికి ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అదే విధంగా మేము చూసాం, బస్సు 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 ఫ్రీ మహిళలకి, ఆ బస్సు ఫ్రీ కూడా మహిళలకి ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఘనతని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదే విధంగా మేము చూస్తా ఉన్నాం, ముస్లిమ్స్ కి కూడా హజ్ యాత్రకు పోయేకి ముస్లిమ్స్ కి లక్ష రూపాయలు సబ్సిడీ ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు, ఇది మా చంద్రన్నది కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. కొంతమంది why YSR నాయకులు దుష్ప్రచారం చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు మీద, తెలుగుదేశం పార్టీ మీద, ఇవ్వలేదని, పథకాలు ఇవ్వలేదని. వీళ్ళకి ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అమలు చేస్తే వీళ్ళకి ఉచ్చలు పడతా ఉన్నాయి, వీళ్ళ గుండెల్లో రైళ్లు పరుగుతున్నాయి. ఈ రోజు వైసీపీ నాయకుల గుండెల్లో రైళ్లు పరుగుతున్నాయి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఒక్కటంటే ఒక హామీ కూడా ఇవ్వలేని పక్షాన ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క హామీ ఇవ్వడం జరుగుతా ఉంది. అదే విధంగా ముస్లిమ్స్ అయితే పెద్ద ఎత్తున గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అది జగన్మోహన్ రెడ్డి ముస్లింలకి అణగదొక్కే కార్యక్రమం చేశారు అధికారంలో ఉన్నప్పుడు అని కూడా నేను తెలియజేసుకుంటాను. ఈ రోజు మాట్లాడుతా ఉన్నారు కొంతమంది వైసీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గురించి, ముస్లిమ్స్ మనకి అనంతపురంలో ఇవ్వలేదు పథకాలని. నేను అడుగుతా ఉన్నా, మీరు ఆ రోజు ఏం చేసినారని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఇస్తా ఉంటే మీరు ఇవ్వలేదని దుష్ప్రచారం చేస్తారా? మళ్ళా పోయి ఈ రోజు పోయి కలెక్టర్ గారి గ్రీవెన్సల్కి పోయినారు వీళ్ళు పెద్ద మనుషులు. ఈ రోజు ఈ పెద్ద మనుషులు నేను అడుగుతా ఉన్నా, గతంలో దుల్హన్ పథకం ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి? విదేశీ విద్య ఇచ్చారా ముస్లింస్లకి జగన్మోహన్ రెడ్డి? అదేవిధంగా ఎన్నో సంక్షేమ పథకాలు ఆ రోజు మౌజానికి మామూలు గౌరవ వేతనాలు అయితేనేమి ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తే అవన్నీ తుంగలో తొక్కి మీరు ఈ రోజు ఈ పెద్ద మనుషులు పోయి మళ్ళా కలెక్టర్ దగ్గర పోతారు. ఈ రోజు సిగ్గు లేకుండా పోతారు. మీరు మీకు సిగ్గు మానం ఉంటే, లజ్జ ఉంటే మీరు రాజీనామా చేయండి. ఫస్ట్ మీ వైసీపీ పార్టీకి రాజీనామా చేసి మీరు తెలుగుదేశంలో రావాలని కూడా నేను కోరుకుంటాను. అసెంబ్లీకి రాలేని దద్దమ్మ మీ జగన్మోహన్ రెడ్డి అని కూడా నేను తెలియజేసుకుంటాను. ప్రజా ప్రజల పక్షాన ఒక మాట్లాడాలా కానీ పులివెందులలో దాక్కుంటే ఏమొస్తుంది జగన్మోహన్ రెడ్డికి అని కూడా నేను తెలియజేసుకుంటాను. రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా ఆ పదకొండు సీట్లు కూడా పోతాయి జగన్మోహన్ రెడ్డికి. పులివెందులో కూడా మనం గెలుస్తాం. ఆల్రెడీ మేము పులివెందులో కూడా మేము మొన్న జెడ్పీ ఎలక్షన్ గెలిచినాం. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్ లో ఎమ్మెల్యే కూడా ఓడిపోతాడు ఈ జగన్మోహన్ రెడ్డికి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా.